చూసుకున్నట్లయితే జగనన్న ఇళ్ల స్థలాలకు సంబంధించి జగనన్న ఇళ్ల స్థలాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనమాట ఇదంతా కూడా. గత వైకాపా ప్రభుత్వంలో జగనన్న లేఅవుట్లో భూములు చదును పేరిట జరిగిన అక్రమాలపై విచారణ పక్కదారి పడుతున్నట్లు తెలుస్తుంది. నాడు తప్పులు చేసిన, అక్రమాలకు సహకరించిన అధికారులు నేడు కూడా విచారణ బాధ్యతలో ఉన్నారు. తమ తప్పులను తామే బయట పెట్టుకోలేమని వీరు నాడు పనులు చేసిన వైకాపా నేతలు వారి అనుచరులకు బకాయిలుగా ఉన్న రెండు వందల నలభై కోట్ల బిల్లులు చెల్లింపునకు మార్గం సుగమం చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఉపాధి హామీ పథకం నిధులతో భూముల చదును పేరిట జరిగిన అవకతవకలపై కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో విచారణ ఆదేశించింది. మొత్తం తొమ్మిది వేల ఆరు వందల పనుల్లో ఇప్పటిదాకా మూడు వేల తొమ్మిది వందల చోట్ల మాత్రమే తనిఖీలు పూర్తి చేశారు. వాటిలోనూ రెండు వందల ముప్పై ఆరు పనులకే సమగ్ర నివేదికలు కూడా తయారయ్యాయి. అప్పుడు ఇప్పుడు వారే అధికారులు అయితే ఉన్నారన్నమాట విచారణ చేపట్టడానికి కూడా. తనిఖీల నివేదికలో క్వాలిటీ అధికారులు అయితే జోక్యం చేసుకున్నారు. వివిధ విభాగాల్లో ఇంజనీర్లతో విచారణ బృందాలు ఏర్పాటు చేయడం, వారితో తనిఖీలు చేయించడం సీనియారిటీ క్వాలిటీ కంట్రోల్ అధికారుల బాధ్యత. ఇంజనీర్లు బృందాలు భూములు చదును చేసిన ప్రతి లేఅవుట్ను కూడా వెళ్ళి అక్కడ నిబంధనల మేరకు పనులు చేశారా లేదా అన్నది అయితే పరిశీలించాలి. కానీ గత మూడు నెలల్లో దాదాపు మూడు వేల తొమ్మిది వందల పనులు మాత్రమే వీరు తనిఖీ చేశారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు, పొట్టి శ్రీరాములు, నెల్లూరు, పశ్చిమ గోదావరి, కడప, అనంతపురం, కర్నూలు, ప్రకాశం, శ్రీకాకుళం, విశాఖ జిల్లాలో తనిఖీలు నామమాత్రంగా జరిగాయన్న ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. కొన్ని జిల్లాల్లో విచారణ నివేదికలు అక్రమాల తీరును కూడా సీనియర్ క్వాలిటీ కంట్రోల్ అధికారులు తగ్గించి డ్వామా పీడీలకు అయితే పంపుతున్నట్లు తెలుస్తుంది. సో ఈ విధంగా ఏదైతే గతంలోని జగనన్న లేఅవుట్లు అంటే ఇచ్చిన స్థలాలు ఏవైతే ఉన్నాయో అందులో ఇల్లు అనుమతి అనుమతి అంటే అనుమతులు ఇచ్చిన వారికి ఇల్లు నిర్మాణాల్లో ఏదైతే ప్రభుత్వం చేసిందో ఇవన్నీ కూడా అవకతవకలు అయితే జరిగినాయి అనమాట. అందువల్ల ఇవన్నీ విచారణ చేయడం వల్లే ప్రజెంట్ ఈ ఇళ్ళకు సంబంధించి పనులు అయితే ముందుకైతే వెళ్ళట్లేదు. ఇవన్నీ కూడా పూర్తిగా వస్తేనే కానీ తెలియదని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు ప్రజెంట్ సిచ్యువేషన్ అనమాట గతంలో ఇళ్ల స్థలాల వారికి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.